నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు నగరాభివృద్ధిపై అధికారులతో సమీక్షించిన మంత్రి నారాయణ నగరంలో 5,000 మందికి శాశ్వత పట్టాలు ఇప్పిస్తానని మంత్రి హామీ. రూరల్లో రైల్వే అండర్ బ్రిడ్జీలపై అధికారులతో సమీక్షించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి స్థానిక శాసనసభ్యుడిగా బ్రిడ్జీల కోసం నా శక్తికి మించి కృషి చేస్తానంటూ వ్యాఖ్య. టీడీపీ తీర్థం పుచ్చుకున్న వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూండ్ల అచ్యుతరెడ్డి, ఆయన అనుచరులు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. వరుస దొంగతనాలతో హడలెత్తిపోతున్న కందుకూరు ప్రజలు చోరీలను అరికట్టాలంటూ పోలీసులకు విజ్ఞప్తి. కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి బ్రహ్మోత్సవాల విజయవంతానికి కృషి చేయాలని పిలుపు. మంత్రి క్యాంపు కార్యాలయంలో నెల్లూరు నగరాభివృద్ధిపై మంత్రి పొంగూరు నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్పొరేషన్ కమిషనర్ నందన్, కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు, అధికారులతో ఆయన సుదీర్ఘంగా చర్చించారు. 22 ఎకరాల్లో మార్కెట్ ఏర్పాటు బాధ్యత కార్పొరేషన్కి అప్పగిస్తానని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు కార్పొరేషన్ కమిషనర్ నందన్తో కలిసి కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు, అధికారులతో గోమతీనగర్లోని క్యాంపు కార్యాలయంలో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నగరాభివృద్ధిపై వారితో ఆయన సుదీర్ఘ చర్చ జరిపారు. డ్రైనేజీలో సిల్టును ఎప్పటికప్పుడు తొలగించాలని కార్పొరేషన్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు సిటీలో 5,000 మందికి శాశ్వత పట్టాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఇంటింటికి కొలాయి కనెక్షన్ ఇస్తామని చెప్పారు. సిటీ నియోజకవర్గంలోని సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. సమీక్షలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, నగర అధ్యక్షులు మామిడాల మధు తదితరులు పాల్గొన్నారు.
కాలనీకి ఈరోజు ఒరిజినల్ పట్టాసు ఇష్యూ చేసి ఆ ఘనతను సాధించిన మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అలాగే స్వాగతం పలుకుతున్నాం. నిజంగా కూడా చాలా గర్వకారణం. గతంలో ఏ మంత్రి కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ నాయకుడు కానీ చేయలేని పని ఒకే ఒక్క ఎర్లీ మార్నింగ్ 3 o'clock.
రాలేదా? రాలేదు. ఓకే. జహీర్ కంగ్రాచులేషన్ చెప్పాలా ఈ కార్పొరేటర్ ఆయన ఏరియా కదా. నేను ఇది చెప్తున్నా, దీనికోసంగా నేను కష్టపడినంత మిగతా ఏ వర్షం కష్టపడలే గవర్నమెంట్లో. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీతో, మినిస్టర్తో నెంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నా, రెవెన్యూ వాళ్ళతో కూర్చున్నా, వాళ్ళ సెక్రటరీతో కూర్చున్నా, మళ్ళీ వాళ్ళందరినీ కూర్చొని పెట్టా. నెల్లూరు నుంచి కలెక్టర్ని విజయవాడ పిలిపించి రెవెన్యూ సీసీఎల్ దగ్గర కూర్చొని పెట్టా. ఎందుకంటే అంటే ఏదో రాసేస్తే ఫైల్ మళ్ళీ నెగిటివ్ రాస్తారని అదే కూర్చొని పెట్టి ప్రొసీజర్ ఎలా చేస్తే సక్సెస్ అవుద్దో చెప్పమంటే ఆమె చెప్తే రాస్తే మళ్ళీ 3 సార్లు ఫైల్ నెల్లూరుకి వచ్చింది, 3 సార్లు. సరే లాస్ట్కి ఏంటంటే అందరూ చేశారు. నిన్న తెల్లవారు 3 గంటలకు రెవెన్యూ మినిస్టర్ సైన్ చేశాడు. తెల్లవారు 3 గంటలకు. నిన్న క్యాబినెట్ మళ్ళీ మిస్ అయితే 15 రోజులు. నేను మొన్న 4 రోజుల క్రితం అక్కడ పోయాను, వాటర్ సుజల ఎన్టీఆర్ సుజల ఓపెనింగ్ రోజు. అది నువ్వు కూడా వచ్చినట్టున్నా శ్రీనివాసరెడ్డి ఎన్టీఆర్ సుజల. ఆ రోజు చెప్పా ప్రెస్లో, త్వరలో తీపి కబురు చెప్తాను అంటే టార్గెట్ పెట్టుకున్నా ఈ క్యాబినెట్ ఎట్టయినా క్లోజ్ చేయాలని. దాని ప్రకారం యాక్చువల్గా మా ఆఫీసర్లు కానీ మినిస్టర్ కానీ బాగా చేశారు. సీఎం కూడా 11 గంటలకు క్యాబినెట్ అయితే మార్నింగ్ 8 o'clock sign చేశారు. అంటే ఆయన దగ్గరికి పోయాక 8 అయింది ఫైల్ ప్రచారకర్త. కాబట్టి అయితే ఒక సాటిస్ఫాక్షన్ నాకు కూడా ఇది చెప్తున్నాను, మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా డ్రింకింగ్ వాటర్ చేసినా దానికంటే కూడా దీంట్లోనే సాటిస్ఫాక్షన్ ఉంది. ఒకటి అయిందనుకో మిగతా 1 by 1 యాక్చువల్గా చేసుకోవడానికి వే అవుట్ అవుతుంది, వే అవుట్. సీఎం గారు కూడా నేను క్లియర్గా ఏదో చిన్న చిన్న కొర్రీలు ఉన్నాయంటే పూర్ పీపుల్ కదా, మనం ఎట్లా ఖాళీ చేయించలేం కదా ఎంతకాలమైనాను ఇచ్చేస్తే పోతుంది. సీఎం గారు కూడా నేను యాక్చువల్గా ఇచ్చేయమని చెప్పడం అట్లా జరుగుతుంది.
Kondaipalem gate, BV Nagar railway under బ్రిడ్జీలపై వివిధ శాఖల అధికారులతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమీక్షించారు. స్థానిక శాసనసభ్యుడిగా రైల్వే అండర్ బ్రిడ్జీల కోసం నా శక్తికి మించి కృషి చేస్తానని ఆయన చెప్పారు. కొండాయిపాలెం గేట్, బీవీ నగర్ వాసుల దశాబ్దాల కల నెరవేరబోతుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. కార్పొరేషన్ కార్యాలయంలో Kondaipalem gate, BV Nagar railway under బ్రిడ్జీలపై వివిధ శాఖల అధికారులతో ఆయన టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు సమీక్షా సమావేశం నిర్వహించారు. రెండు రైల్వే అండర్ బ్రిడ్జీలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారన్నారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు. జూన్ నెలాఖరులోపు రైల్వే అండర్ బ్రిడ్జీలకు టెండర్లు పూర్తికి రైల్వే అధికారులు హామీ ఇచ్చారన్నారు. స్థానిక శాసనసభ్యుడిగా రైల్వే అండర్ బ్రిడ్జీల కోసం నా శక్తికి మించి కృషి చేస్తానని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో ఎట్టి పరిస్థితుల్లో అండర్ బ్రిడ్జీలను సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండాయిపాళెం రైల్వే గేటు వద్ద under bridge, Bhaktavatsala Nagar railway gate వద్ద under bridge, Kondayipalem railway gate వద్ద under bridge, Bhaktavatsala Nagar railway gate వద్ద అండర్ బ్రిడ్జి ఈ ప్రాంత ప్రజల దశాబ్దాల కల. ఆ దశాబ్దాల కల నెరవేరుతుందని బలంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నా. ఇందుకు సంబంధించి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ముమ్మర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఓ 10 రోజుల ముందు రైల్వే అధికారులు మాకు వివిధ శాఖల అధికారుల వద్ద నుంచి ఈ విధంగా సహకారం కావాలా, ఆ సహకారం వాళ్ళు ఇచ్చినట్లయితే మేము జూన్లో ఖచ్చితంగా టెండర్లు పిలుస్తామని రైల్వే అధికారులు మాట చెప్పడం జరిగింది. చెప్పిన మాట కట్టుబడి వాళ్ళకు ఆ రోజు మాట చెప్పా, 10 రోజుల్లో మీకు కావాల్సిన సమాచారం నగర కార్పొరేషన్ కానీ, రైల్వే శాఖ కావాల్సినటువంటి సహకారం, రోడ్లు అండ్ భవనాల శాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ, పబ్లిక్ హెల్త్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ అన్నీ కలగలిపి 10 రోజుల్లో మీకు కావాల్సినటువంటి పూర్తి సహకారం రాష్ట్ర ప్రభుత్వ శాఖల పక్షాన అందిస్తాన మాట చెప్పా. ఆ మాట కట్టుబడి ఈరోజు 10వ రోజు మళ్ళీ వివిధ శాఖల అధికారులతో కార్పొరేషన్ కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశం పెట్టి రైల్వే శాఖ అధికారులకి అటు కార్పొరేషన్, రోడ్లు భవనాల శాఖ, పబ్లిక్ హెల్త్ శాఖ, టౌన్ ప్లానింగ్, విద్యుత్ శాఖ అందరి శాఖలకు సంబంధించి సహకారం అందివ్వటం జరిగింది. నా శక్తికి మించి ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని తీసుకుని ముందుకు సాగుతామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, రైల్వే శాఖ సహాయ సహకారాలతో, రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, అన్ని శాఖల సహాయ సహకారాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ యొక్క 2 బ్రిడ్జీలు కూడా సాధిస్తామని బలంగా నమ్ముతూ ఉన్నా. జూన్ ఆఖరిలోపు ఇది టెండర్లు పిలుస్తారని చెప్పని కూడా బలమైన విశ్వాసం వ్యక్తం చేస్తుంది.
వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూండ్ల అచ్యుతరెడ్డి, ఆయన అనుచరులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో వారందరికీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు. వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూండ్ల అచ్యుతరెడ్డి ఆ పార్టీ వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో అచ్యుతరెడ్డితో పాటు ఆయన అనుచరులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఇది వ్యక్తులకు సంబంధించిన మార్పు కాదని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుందన్న ప్రజలలో వస్తున్న మార్పుకు సంకేతమన్నారు. విభేదాలకు తావు లేకుండా అభివృద్ధి అన్న ఏకైక లక్ష్యంతో పనిచేసి పెట్టి గ్రామాభివృద్ధికి పాటుపడాలని కోరారు. కార్యక్రమానికి విడవలూరు, రామతీర్థం, గాజుదిన్నె, రామచంద్రపురం, వావిళ్ల, దండికుంట, దంపూరు తదితర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు.
కొన్ని వైసీపీ నుంచి వచ్చి ఇప్పుడు పార్టీలో జాయిన్ అయిన నాయకులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ రకంగా అయితే చెప్పుకున్నామో అభివృద్ధి సంక్షేమం సమపాళల్లో నడుస్తుందని, అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆయన ద్వారా చేసి చూపించడం జరిగింది. ఆర్థిక భారాన్ని మోస్తూ సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకొని తెలుగుదేశం పార్టీలో అయితే మా ఊర్లకి మమ్మల్ని గెలిపించిన మా ప్రజలకి న్యాయం చేయగలము అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సిపి విడవలూరు మండల నాయకులు అచ్యుత్ రెడ్డి తరఫున అందరూ ఇక్కడికి చాలా మంది నాయకులు వచ్చి విడవలూరు మండలం వైఎస్ఆర్సిపిని ఖాళీ చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేరుగా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మీ పనులు మీరు మీ నాయకులకి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మనము అందరము కలిసి ముఖ్యమంత్రి గారి దిశానిర్దేశంలో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనమందరము ముందుకు నడవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ పార్టీలో మా ఇద్దరి మీద, ఎంపీ గారి మీద, నా మీద నమ్మకంతో చేరిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెంకటగిరిలో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 11వ వర్ధంతి కార్యక్రమాన్ని వైసీపీ నేతలు నిర్వహించారు. నేదురుమల్లి విగ్రహానికి వారు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో నేదురుమల్లి భవన్లో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 11వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని త్రిభుజ సెంటర్ వద్ద ఉన్న నేదురుమల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ వెంకటగిరిని శాశ్వత అభివృద్ది చేసింది ఒక్క నేదురుమల్లి కుటుంబం మాత్రమేనన్నారు. రాబోయే ఎన్నికల్లో జనార్దన్ రెడ్డి తనయుడు రామ్కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే వెంకటగిరి ఇంకా అభివృద్ది చెందుతుందని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి హరి, వైసీపీ నాయకులు Mastan Yadav, municipal chairperson Nakka Bhanupriya, vice chairperson Balaiah, senior నాయకులు నక్కా వెంకటేశ్వర్లు, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు. జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. 17వ తేదీ నుంచి 27వ తేదీ వరకు జరిగే అమ్మవారి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు. ఈ నెల 17వ తేదీ నుంచి 27వ తేదీ వరకు జరిగే జొన్నవాడ అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసేందుకు కృషి చేయాలని అధికారులు, ఆలయ సేవా కమిటీ సభ్యులు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోరారు. ఈ సందర్భంగా జొన్నవాడకు విచ్చేసిన ఎమ్మెల్యేకు ఆలయ అర్చకులు, సేవా కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న ఆమె బ్రహ్మోత్సవాల సందర్భంగా చేయవలసిన ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. 10 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా వేలాదిగా హాజరయ్యే భక్తులకు సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత మనపై ఉందన్నారు. అందరూ సమిష్టి కృషితో కష్టపడితేనే బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయగలమన్నారు. పవర్ కట్ సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులకు సూచించారు. Police, revenue, electricity, fire, RTC లాంటి ప్రధాన శాఖల మధ్య సమన్వయం చాలా అవసరమన్నారు. భక్తుల సౌకర్యాల కల్పనలో ఎక్కడా రాజీ పడవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అనుష, ఆలయ ఈవో శ్రీనివాసులరెడ్డి, సేవా కమిటీ సభ్యులు, వివిధ శాఖలకు చెందిన అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంటే కోవూరు కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ అంటే అమ్మవారు అని చెప్పి మనకందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకందరికీ ఎంతో నమ్మకం. ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం మొత్తం మీద అమ్మవారికి ఎంతో మంది భక్తులు ఉన్నారు. దాన్ని ఉద్దేశించి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని చెప్పి మన కమిటీ సభ్యులు, ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ కమిటీ అని ఒకటి వేసి దానికి అశోక్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా మెంబర్స్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా అధికారులతో సమీక్షా సమావేశాలు జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని, ఎటువంటి అవాంతరాలు ఉండకూడదని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి అధికారులు అందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈవో గారు, అధికారులు, జొన్నవాడ సర్పంచ్ గారు, ఇక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ తమ ఇంట్లో పండుగలాగా అమ్మవారి వైభవం ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా అనుకూలించి ఈ బ్రహ్మోత్సవాలని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎటువంటి అవకతవకలు లేకుండా, వాటికి అవకాశం లేకుండా ఈసారి ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. భక్తులు, దాతలు, దేవాలయము, తర్వాత ఈ జొన్నవాడ దేవాలయం దేవస్థానం ట్రస్ట్ అందరము కలిసి ఈ బ్రహ్మోత్సవాలు చేయబోతున్నాము. మన ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా ఇందుకు ఆహ్వానించడం జరుగుతుంది. ఆయన ఈ ఫెస్టివల్ కమిటీ అత్యంత త్వరగా వేసి వీళ్ళందరినీ అమ్మవారి దేవస్థానంలో ఈ బ్రహ్మోత్సవాల ముందే ఈ కమిటీని వేసి మాకు సహకరించినందుకు ఇందుమూలంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 13వ తేదీ మన బుచ్చిరెడ్డిపాలెంలో స్కిల్ డెవలప్మెంట్ అని ద్వారా ఒక జాబ్ మేళా జరగబోతుంది. ఇది కూడా మీరు పత్రికా విలేకరులు దాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. మీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇలాంటి మంచి విషయాలు అందరికీ తెలియజేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
కాకుటూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీలో ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ పురుషుల సాఫ్ట్బాల్ మెగా టోర్నమెంటు ముగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు పాల్గొని విజేతల్ని అభినందించి బహుమతులు ప్రదానం చేశారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరు నందుగల విక్రమసింహపురి యూనివర్సిటీలో ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ పురుషుల సాఫ్ట్బాల్ మెగా టోర్నమెంటు ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విక్రమసింహపురి యూనివర్సిటీ, రాజస్థాన్లోని భరత్పూర్ యూనివర్సిటీల మధ్య హోరాహోరీగా ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఈ పోటీలో విక్రమసింహపురి యూనివర్సిటీ విజయం సాధించింది. గెలుపొందిన క్రీడాకారులకు సర్వేపల్లి, కోవూరు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మెగా టోర్నమెంటు విక్రమసింహపురి యూనివర్సిటీలో జరగడం ఎంతో సంతోషకరమైన విషయమని, భారత సైనికులు తమ కుటుంబాలను, తమ ప్రాణాలను పణంగా పెట్టి దేశం కోసం పోరాడుతున్నారని, ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా కొనసాగించిన ఒక పక్క దేశ బార్డర్లో పాకిస్తాన్ సైనికులు భారత పౌరులను నిర్దాక్షిణ్యంగా చంపేయడం దుర్మార్గమని తెలుపుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుందని, మహిళలు అన్ని రంగాలతో పాటు క్రీడల్లో కూడా రాణిస్తున్నారని తెలిపారు. అనంతరం ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మవిశ్వాసమే విజయానికి సోపానమన్నారు. క్రీడల్లో రాణించాలంటే కేవలం శారీరక శక్తి మాత్రమే కాకుండా సహనం, తోటి ఆటగాళ్లను కలుపుకుపోయే నాయకత్వ లక్షణాలు అవసరమన్నారు. క్రమశిక్షణ, కష్టపడే తత్వం ఉన్నవారే విజేతలవుతారని అన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విఎస్యు అభివృద్ధికి 15 లక్షలు ఆర్థిక సాయాన్ని ఈ సందర్భంగానే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో varsity VC Allam Srinivasarao, registrar Sunitha, varsity ఉన్నతాధికారులు, ఉద్యోగులు, సిబ్బందితో పాటు వివిధ రాష్ట్రాల క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Garu is batting to the softball men and women team. Now introducing to the Chinnarao, captain and Nellore district qualified national referee, Rajasthan.
Welcome Srimati Vemireddy. Let us join our hands to welcome Srimati Vemireddy Prashanti Reddy Garu onto the dais. Thank you, madam, for being with us.
The faculty members of VS University are please come on to the dais, sir. Please, sir. Madam.
Champions Vikramasimhapuri University Nellore. వీరికి మన యొక్క ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 15,000 రూపాయలు. Turning catch madam.
ముత్తుకూరులోని ఏపీ జెన్కో థర్మల్ కేంద్రాల్లో పోలీసు, రెవెన్యూ, ఫైర్ శాఖల ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. దాడులు జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వారు మాక్ డ్రిల్ చేసి ఉద్యోగులు, కార్మికులకి అవగాహన కల్పించారు.
దేశంలో నెలకొన్న తాజా పరిస్థితుల నేపథ్యంలో తీర ప్రాంతాల్లో ఆపద పొంచి ఉండవచ్చని, కాబట్టి జాగ్రత్త అవసరమని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులోని ఏపీ జెన్కో సమీప థర్మల్ కేంద్రాల్లో పోలీస్, రెవెన్యూ, ఫైర్, రెవెన్యూ శాఖల అధికారుల ఆధ్వర్యంలో ప్రత్యేక మాక్ డ్రిల్ నిర్వహించి థర్మల్ కేంద్రాల ఉద్యోగులకు, కార్మికులకు ఎయిర్ స్ట్రైక్లు, మిసైల్ దాడులు జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తదితర అంశాలపై డ్రిల్ నిర్వహించి అవగాహన కల్పించారు. అనంతరం డీఎస్పీ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో DSP Chandramohan, tahsildar Swapna, CI Ravinayak, MPDO Nagamani, ఎస్ఐలు, జెన్కో అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మైపాడు రోడ్డు ప్రశాంతి నగర్లో జరుగుతున్న నారాయణ సిబిఎస్ఈ స్కూల్ నిర్మాణ పనులను ఆ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సందర్శించారు. నిర్మాణాల్లో తప్పనిసరిగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని ఆయన సూచించారు.
నెల్లూరు నగరం మైపాడు రోడ్డు ప్రశాంతి నగర్లో నూతనంగా నారాయణ సిబిఎస్ఈ స్కూల్ నిర్మాణం జరుగుతుంది. ఈ సందర్భంగా నిర్మాణ పనులను నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సందర్శించారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని ఆయన ఆదేశించారు. ఇప్పటికే బిల్డింగ్ 90% పూర్తయిందని, నూతన స్కూల్లోకి ప్రవేశానికి తేదీని ప్రకటిస్తామన్నారు. ప్రశాంతి నగర్లోకి స్కూల్ రావడం పట్ల స్టాఫ్ సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు.
భగత్ సింగ్ కాలనీ వాసులకి శాశ్వత ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు మంత్రి మండలం ఆమోదం తెలిపింది. దీంతో భగత్ సింగ్ కాలనీ వాసులు సంబరాలు చేసుకున్నారు. ఇందుకు కృషి చేసిన మంత్రి నారాయణ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
నెల్లూరు నగరంలో భగత్ సింగ్ కాలనీ ఏర్పడి సుమారు 17 ఏళ్లు పూర్తవుతుంది. అయితే ఇప్పటి వరకు వారికి నివాస పట్టాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. గత ఎన్నికల ప్రచారంలో పొంగూరు నారాయణ కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారమే గురువారం జరిగిన కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు సమక్షంలో భగత్ సింగ్ కాలనీ వాసులకి ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నెలాఖరులోనే సీఎం చేతుల మీదుగా లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మంత్రి నారాయణ చిత్రపటానికి పాలాభిషేకం చేసి thank you Narayana అంటూ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మాజీ municipal chairman Anuradha, cooption member division అధ్యక్షులు Shahid, unit incharge Khader Basha, TDP నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు. భగత్ సింగ్ కాలనీలో పేదల ఇళ్లకు శాశ్వత పట్టాలు ఇచ్చేందుకు ఏపీ కేబినెట్ లో రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ సఫియా ముజీర్ ఆధ్వర్యంలో కాలనీ వాసులు మంత్రి నారాయణ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. భగత్ సింగ్ కాలనీలోని ప్రతి గడప నారాయణ సారికి రుణపడి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, స్థానిక టీడీపీ నాయకులు మునీర్, అన్వర్, రషీద్, పెంచలయ్య, కిరణ్, బషీర్ తదితరులు పాల్గొన్నారు.
కందుకూరులో వరుస దొంగతనాలతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. 10 సవర్ల బంగారం, వెండి పట్టీలు, 10,000 నగదును దుండగులు దోచుకెళ్లినట్లు బాధితులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నెల్లూరు జిల్లా కందుకూరులో వరుస దొంగతనాలతో ప్రజలు హడలెత్తిపోతున్నారు. ఇటీవల వాసవీనగర్లో జరిగిన దొంగతనం మరువకముందే పట్టణంలోని గ్రంథాలయం వీధిలో ఉన్న పసుపులేటి రాజేశ్వరి ఇంట్లో గురువారం రాత్రి దొంగలు బీభత్సం చేశారు. బాధితుల వివరాల మేరకు ఇంటి యజమాని గురువారం సింగరాయకొండలో ఉన్న తన కూతురి వద్దకు వెళ్లడం జరిగిందని, శుక్రవారం ఉదయం ఇంటి ఎదురుగా ఉన్నవారు మీ ఇంటిలో దొంగలు పడ్డారని నాకు ఫోన్ చేశారన్నారు. వెంటనే ఇంటికి రావడం జరిగిందని, ఇంటిలోని బీరువా తాళాలు పగలగొట్టి అందులో ఉన్న 10 సవర్ల బంగారు నగలు, వెండి పట్టీలు, 10,000 రూపాయల నగదు దుండగులు దోచుకెళ్లినట్లు గుర్తించి ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును పరిశీలించి బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరు నగరాభివృద్ధిపై అధికారులతో సమీక్షించిన మంత్రి నారాయణ నగరంలో 5,000 మందికి శాశ్వత పట్టాలు ఇప్పిస్తానని మంత్రి హామీ. రూరల్లో రైల్వే అండర్ బ్రిడ్జీలపై అధికారులతో సమీక్షించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి స్థానిక శాసనసభ్యుడిగా బ్రిడ్జీల కోసం నా శక్తికి మించి కృషి చేస్తానంటూ వ్యాఖ్య. టీడీపీ తీర్థం పుచ్చుకున్న వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూండ్ల అచ్యుతరెడ్డి, ఆయన అనుచరులు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. వరుస దొంగతనాలతో హడలెత్తిపోతున్న కందుకూరు ప్రజలు చోరీలను అరికట్టాలంటూ పోలీసులకు విజ్ఞప్తి. కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి బ్రహ్మోత్సవాల విజయవంతానికి కృషి చేయాలని పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.